Welcome to Tarot Divine Messages one. Dear viewers, మీ కార్మిక్స్ మీరు చెప్తున్న మాటలు వార్నింగ్గా తీసుకొని వాళ్ళు వినలేదంట, కానీ దాని యొక్క కాన్సిక్వెన్సెస్ని ప్రజెంట్ వాళ్ళు అనుభవిస్తున్నారు. ఇప్పుడు వాళ్ళకి అర్థమవుతుందని చెప్పి ఏంజల్స్ చెప్తున్నారు. ఈ విషయంలో ఇంకా ఏంజల్ మీకు ఏం చెప్పాలనుకుంటున్నారు, ప్రజెంట్ వాళ్ళ పరిస్థితి ఏంటి, వాళ్ళ ఎనర్జీ ఎలా ఉందనేది ఈ వీడియో ద్వారా చూద్దామండి. వీడియోని లైక్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్ చేస్తానండి. మీ విషయంలో ఒక బేబీ ఫాదర్ కుట్రలు చేస్తున్నారంటే అతను ఏం చేస్తున్నారు, వారి ఆలోచనలు ఎలా ఉన్నాయి, అలాగే వారి యొక్క ఫ్యూచర్ ఎలా ఉంటుంది అనేది రీడింగ్ చేశానండి. ఛానల్లో అప్లోడ్ చేశాను, ఇంకా చూడకపోతే చూసేయండి. లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఏంజల్స్ ప్లీజ్ చెప్పండి, మన కలెక్టివ్ ఎవరైతే ఉన్నారో, ఎస్ మన కలెక్టివ్ ఎవరైతే ఉన్నారో వారు చెప్పిన మాటల్ని వారు వినడానికి సిద్ధంగా లేరు. మీరేంటంటే మీరు చేస్తున్న పని వల్ల మీరు గర్వంతో వారికి వార్నింగ్ ఇస్తున్నారు అని అనుకున్నారంట, అవకాశంగా తీసుకొని. కానీ ప్రస్తుతం ఏం జరిగిందంటే మీరు ఏదైతే చెప్పారో వాళ్ళ విషయంలో ఏదైతే అన్నారో, ఏదైతే అనుకున్నారో అదే జరిగింది. వాళ్ళు చేసిందంతా కూడా వాళ్ళకే రివర్స్ అయిపోయింది. ప్రస్తుతం వాళ్ళు చేసింది ఏంటి అనేది దాని ద్వారా వచ్చే పరిణామాలని వాళ్ళు అనుభవిస్తున్నారు. వాళ్ళు మీ పనికి సంబంధించి ఎవరైతే చేతులు కలిపారో వారి యొక్క వారికి ప్రస్తుతం ఇన్కమ్ సోర్స్ అనేది లేదండి. వారింటికి సంబంధించి ఇన్కమ్ సోర్స్ అనేది లేదు. ఎవరైతే క్రియేట్ చేద్దాం అనుకున్నారో వారి వారి యొక్క జీవితమే తలకిందులైపోయింది ఆబ్వియస్లీ. సో ఇప్పుడు వారికి మీరు చెప్తున్న మాటలు అప్పుడు వార్నింగ్గా అనిపించినాయి కానీ హెచ్చరికగా కనిపించలేదు. ఇప్పుడు అనుభవిస్తున్నప్పుడు అవును అప్పుడు చెప్పారు కదా అని ఇప్పుడు వాళ్ళకి అర్థమవుతుందంట. ఎస్, మీరు చెప్పిందే జరుగుతుంది, అప్పుడు వినలేదు కానీ ఇప్పుడు అదే అనుభవించాల్సి వస్తుందని వారు అనుకుంటున్నారంటండి. ఒక యంగ్ పర్సన్ నెగిటివ్ ఎనర్జీస్ చేస్తున్నారంట ఇంకొక నెగిటివ్ ఎనర్జీస్ చేసే పర్సన్తో. అండ్ అలాగే దాంట్లో ఒక ఫీమేల్ కూడా ఉన్నారండి, ఒక నలుగురు ఉన్నారు. మీ వర్క్కి సంబంధించి వీళ్ళు నలుగురు కూడా యాక్టివ్గా బ్యాక్ ఎండ్లో నెగిటివ్ ఎనర్జీస్ చేశారంటండి. అండ్ నేను క్లారిఫై ఇస్తాను. And queen of the cups ఎవరేంజిల్, father side వాళ్ళండి, గ్రాండ్ పేరెంట్స్. వాళ్ళు టవర్ మూమెంట్ తెద్దాం అనుకున్నారంటే కుదరలేదు. అండ్ డెవిల్ ఎవరేంజిల్, వాళ్ళు మిమ్మల్ని ఆపుదాం అనుకున్నారంటండి కంప్లీట్గా. ఎస్, దారులు చూస్తున్నారంట. కన్ఫర్మేషన్, వాళ్ళు మిమ్మల్ని ఆపడానికి, మీ పనిని ఆపడానికి అసలు న్యూ బిగినింగే లేదు. And seven of pentacles ఎవరేంజిల్ karma అనుభవిస్తున్నారండి present. Yes, మీరు ఏదైతే అనుకుంటున్నారో అది కరెక్ట్. ప్రస్తుతం karma అనుభవిస్తున్నారు వారు. పాస్ట్ నైబర్స్ అండి, చేసే నెగిటివ్ ఎనర్జీస్ అనేవి తలకిందులు అయిపోయాయి, వారికే వెనక్కి వెళ్ళిపోయింది. ప్రస్తుతం వాళ్ళు కర్మ అనుభవిస్తున్నారు. అండ్ ఎస్, మీ మీ ఇంట్లో వాళ్ళు ఎవరైతే ఉన్నారో అంటే male figure, father figure or toxic partner, వాళ్ళు ఏంటి అంటే నైబర్స్ యొక్క జీవితం తలకిందులు అయిపోవడాన్ని చూస్తున్నారంట. వాళ్ళు బాధపడ్డాన్ని, వాళ్ళు వాళ్ళ కర్మలను అనుభవించడం వీళ్ళు చూస్తున్నారంట. బట్ మీరు three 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 celebration on సెలబ్రేషన్లో ఉన్నారు. మీకు మనీ ఇన్కమ్ సోర్స్ అనేది కనిపిస్తుంది. అండ్ మీ ఫ్యామిలీలో ఒక మంచి పాజిటివిటీ అనేది పెరిగింది. ఎస్, చాలా జాలీగా సరదాగా మీరున్నారు. కానీ మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలి అన్న వాళ్ళందరూ కూడా ప్రస్తుతం మిమ్మల్ని ఏ స్థానంలో అయితే ఉంచాలి అనుకున్నారో, ఎలాగైతే అందరి ముందు నాముషిగా ఫీల్ అయ్యేలాగా తలెత్తుకోకుండా చేయాలి, మీ పరువు తీయాలని ఎవరైతే కుట్రలు చేశారో ప్రస్తుతం వాళ్ళు ఆ పరిస్థితుల్లో ఉన్నారండి. వాళ్ళే వాళ్ళ పరువును పోగొట్టుకున్నారు. వారం వారంటే వారి చుట్టూ ఉన్న వాళ్ళకి నమ్మకాన్ని, గౌరవాన్ని పోగొట్టుకున్నారు. వారికి ఇప్పుడు ఎవరు కూడా గౌరవం ఇవ్వట్లేదు, వాళ్ళ మాటల్ని కూడా నమ్మట్లేదు. ఎస్, మిమ్మల్ని థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఇన్వాల్వ్ చేసి మిమ్మల్ని ఊరు వదిలి పంపించేయాలి అనుకున్నారంట, వెన్నుపోటు వేద్దాం అనుకున్నారంట నెగిటివ్ ఎనర్జీస్ చేసి. విక్టరీ అనేది మీరు సాధించకూడదు. ప్రజెంట్ మీరు చాలా అంటే చాలా పాజిటివ్గా ఉన్నారండి. సో ఈ విధంగా ఆలోచించినందుకు మీ యొక్క బ్రదర్ ఫిగర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ప్రస్తుతం కర్మ అనుభవిస్తున్నారండి మీ విషయంలో వాళ్ళు తప్పు పని చేసినందుకు. అండ్ అలాగే మనీకి సంబంధించి ఎవరైతే మనీ సంపాదించాలి అని అనుకున్నారో మీ ద్వారాగా, అంటే మిమ్మల్ని బెనిఫిటెడ్గా తీసుకొని వాళ్ళ ఇన్కమ్ సోర్స్ క్రియేట్ చేసుకోవాలని లేదా మీ మీద ఆధారపడి బతకాలని ఎవరైతే అనుకున్నారో వాళ్ళు బాధ పెట్టలేకపోయారండి. మిమ్మల్ని వెన్నుపోటు వేద్దాం అనుకున్నారంట, కానీ కుదరలేదు. ఓకేనా? ఇంకా చెప్పండి ఏంజల్స్. పార్ట్నర్ విషయంలో మిమ్మ మీ మీకు ఒక కొత్త స్టోరీ చెప్పి మీ వైపుగా మీకు కొత్త లైఫ్ అనేది లేకుండా చేద్దాం అనుకున్నందుకు ఇక్కడ బ్రదర్ ఫిగర్ జీవితం తలకిందులు అయిపోయిందండి. వారు పారిపోయే ప్రజెంట్ కనిపించకుండా దాక్కునే సిచ్యువేషన్లో ఉన్నారు. సో బట్ వాళ్ళు ఇంత చేసినప్పటికీ కూడా మిమ్మల్ని అయితే ఏ రకంగా బాధ పెట్టలేకపోయారండి. ఇంకా చెప్పండి ఏంజల్స్. మీ విషయంలో ఇన్వెస్ట్మెంట్ ప్రాఫిట్ చూపిస్తుందండి. ఇప్పటి వరకు మీరు చేసిన అన్ని పనుల్లో కూడా మీరు లాభాలు చూస్తున్నారు అని చెప్పి ఏంజల్స్ చెప్తున్నారు. అండ్ ఎస్, మీరు అనుకుంటుంది కరెక్ట్ అని చెప్తున్నారండి. మీ యొక్క ఇంట్లో వాళ్ళకి సంబంధించి ఇబ్బంది పెడదాం అనుకున్నారంట, కానీ అది కుదరలేదండి. ఓకేనా? ఏంజల్స్ మీతో మాట్లాడుతున్నారంట, సైన్స్ ఇస్తున్నారంట, దీనికి సంబంధించి గమనించండి. ఇంకా చెప్పండి ఏంజల్స్, ఈ విషయంలో ఏం చెప్పాలనుకుంటున్నారు? And it's up to you. మీరు ఏం చేయాలనుకున్నా సరే, మీరు ఏం చేసినా సరే నేను మీకు తోడుగా ఉంటాను, మిమ్మల్ని గైడ్ చేస్తాను. మీరు ఎప్పుడూ కూడా ఒంటరి వాళ్ళు కాదు అని మీ ఏంజల్స్ చెప్తున్నారండి. వాళ్ళు ఎప్పుడు మిమ్మల్ని వాచ్ చేస్తున్నారంట, ఎప్పుడు మీకు గైడ్ చేయడానికి వాళ్ళు సిద్ధంగా ఉంటాను అని చెప్తున్నారండి. క్లియర్గా కమ్యూనికేట్ చేసుకోండి. ఒక ఫ్రెండ్తో అయితే ఎలా మాట్లాడతారో అదే విధంగా వారితో మాట్లాడండి, కమ్యూనికేట్ అవ్వండి. అండ్ మీకు ఏది కావాలి ఏమొద్దు అనేది క్లియర్గా వాళ్ళకి చెప్పండి. వాళ్ళు మీ మాటలు వింటున్నారు.
అని చెప్తున్నారండి. ఓకేనా? వాళ్ళు మీకు రెస్పాండ్ కూడా అవుతారు అని చెప్తున్నారు. పాజిటివ్గా ఉండండి. పీస్ఫుల్ రిజల్యూషన్ అనేది కన్ఫర్మ్. ఏ పనిలో అయినా సరే ఇప్పుడు ఇంతమంది మీకు ఆటంకాలు కలిగించిన వాళ్ళందరూ కూడా కర్మలు అనుభవిస్తున్నారు. వాళ్ళు మీకు హెచ్చరించారు, నేచర్ హెచ్చరించింది, ఎవరు కూడా పట్టించుకోలేదు. బట్ ఇప్పుడు దాని ద్వారా వాళ్ళ కర్మల ద్వారా వచ్చే ప్రతిఫలాన్ని వాళ్ళు అనుభవిస్తున్నారు. సో అప్పటికి ఇప్పటికీ మీరు చాలా గ్రోత్ అయ్యారండి. మీకు అవకాశాలు పెరిగాయి, ఆలోచన పెరిగింది, మెచ్యూరిటీ పెరిగింది, అండ్ సిచ్యువేషన్లో ఏది నిజం ఏది అబద్ధం అని తెలుసుకోగలుగుతున్నారు. సో ఇవన్నీ కూడా డివైన్స్ మీకు ఇస్తున్న గిఫ్ట్స్. అకారణంగా వాళ్ళు మిమ్మల్ని బాధించడానికి చూసినందుకు మీకు మంచి జరుగుతుంది. ఎవరు ఏం చేసినా సరే చివరికి మీకు మంచి జరుగుతుంది. ఓకేనా? సో ఫర్గివ్ చేసేయండి. మీరు వేసే మీరు వాళ్ళ గురించి ఆలోచించడం ఇంకా సమయం వృధా అని ఏంజల్స్ చెప్తున్నారండి. అండ్ మీకు ఏం కావాల్సి వచ్చినా సరే ఏంజల్స్ అంటే అడగండి, వాళ్ళు మీకు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాను అని చెప్తున్నారు. ఓకేనా? ఇన్ the very near ఫ్యూచర్లోనే మీరు ఎలా అయితే ఉండాలనుకున్నారో, ఏదైతే చేయాలనుకున్నారో అన్నీ కూడా చేస్తారు. అన్నిటికీ కూడా పాత్ అనేది చాలా క్లియర్గా ఉంది అని చెప్పి ఏంజల్స్ చెప్తున్నారండి. నో నీడ్ టు వరీ, అసలు ఏ విషయంలోనూ మీరు వర్రీ అవ్వాల్సిన అవసరమే లేదు అని చెప్పి ఏంజల్స్ చెప్తున్నారు. ఓకేనా? ఇంకా చెప్పండి ఏంజల్స్. సక్సెస్ అనేది కన్ఫామ్ అండి. మీరు చేస్తున్న పనిలో, చేయాలనుకున్న పనిలో ఖచ్చితంగా సక్సెస్ అనేది కన్ఫామ్. ఎవరు కూడా మీ సక్సెస్ని ఆపలేరు, మీ పాత్ని ఆపలేరు, మీ లైఫ్ పర్పస్ని కూడా ఆపలేరు. ఓకేనా? వీడియోని లైక్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి, నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్ చేస్తానండి. రీసెంట్గా కూడా అప్లోడ్ చేశాను, ఎవరైనా చూడకపోతే చూసేయండి. డిస్క్రిప్షన్లో లింక్ కూడా ఇచ్చాను. ఓకేనా? ఎవరికైనా పర్సనల్ reading కావాలంటే డైరెక్ట్గా వాట్సాప్ చేయండి. Thank you for watching.